అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో బంద్ కొనసాగుతోంది. 1/70 యాక్ట్ను సవరించాలన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలకు నిరసనగా ఏజెన్సీలో బంద్ నిర్వహిస్తున్నారు. రాజకీయ, గిరిజన, ప్రజా సంఘాలు, ఉద్యోగ సంఘాలు బంద్కు పిలుపునిచ్చాయి. బంద్కు ప్రజలు స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతున్నారు. ఉదయం నుంచే వ్యాపార, వాణిజ్య సముదాయాలు మూసివేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరాజు, జేఏసీ నేతలు బంద్లో పాల్గొన్నారు. గిరిజనులను దోపిడీ చేసే కుట్ర జరుగుతోందని గిరిజన సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. 1/70 యాక్ట్ సవరిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరించారు. స్పీకర్ అయ్యన్న పాత్రుడు తన వ్యాఖ్యలను వెనక్కు తీసుకోవాలని హెచ్చరిస్తున్నారు. టూరిజం ముసుగులో గిరిజనుల హక్కులను కాలరాయొద్దని స్పీకర్ గిరిజనులకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు గిరిజన సంఘాలు.
వ్యాఖ్యలను ఖండించండి. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. రేపు జరిగే బంధం జయప్రదం చేయండి. అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. ఆయన పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. ఆయన వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. జై ఆదివాసీ.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామినాయుడు అందిస్తారు. స్వామినాయుడు, ప్రస్తుతం మీరు ఎక్కడున్నారు? అక్కడ బంద్ సంబంధించి కొనసాగుతున్నట్టుగా కూడా సమాచారం అందుతోంది.
ఈరోజు గిరిజన ప్రాంతంలో మా ఆదివాసీలంతా కలిసి 11, 12 అంటే ఈరోజు రేపు బంద్కి ఇక్కడ ఉన్నటువంటి అన్ని పార్టీలు, అన్ని సంఘాల నాయకులతో, ప్రజా సంఘాలంత నాయకులతో అంతటితో కలిసి ఈరోజు 2 రోజులు బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు బంద్ ఉదయం 4 గంటల నుంచి కూడా ఈరోజు సంపూర్ణంగా విజయవంతమవుతుంది. ఈరోజు స్వచ్ఛందంగా ఇక్కడ ఉన్నటువంటి షాపులు అయితేనేమి అంతా కూడా స్వచ్ఛందంగా మూసివేయడం, అలాగే మా గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలిపే విధంగా ఈరోజు ముందుకు వస్తున్నారు. ఈరోజు అయ్యన్న పాత్రుడు గారు చేసినటువంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. ఈరోజు గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి మాకు ప్రధాన ఆయుధమైనటువంటి ఈ 1/70 యాక్ట్ని నిర్వీర్యం చేయాలనే ఒక కుట్ర పన్నుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఈ బంద్ ద్వారా ఈరోజు హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈరోజు కేవలం ఈ బంద్తోనే సరిపెట్టాం. రేపు రానున్న కాలంలో ఈ కూటమి ప్రభుత్వం ఇలాంటి చర్యలకు పాల్పడినట్లయితే, మా ఇక్కడ ఉన్నటువంటి మా చట్టాలకి ఏమాత్రం విఘాతం కల్పించినట్లయితే ఖచ్చితంగా మేము పోరాటాన్ని మరింత ఉధృతం చేస్తాం. రానున్న కాలంలో ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి ఏర్పడుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
గిరిజనులకి 1/70 చట్టం గుండెగలంటిది. అటువంటి చట్టాన్ని నిర్వీర్యం చేస్తే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ ఆదివాసీ ప్రజానీకం సిద్ధం లేరని చెప్పి ప్రభుత్వం.